Yeah, thank you.
Sir, we'll call them from Srikakulam. Three toppers are there. We'll randomly call.
మాడదాం.
Srikakulam నుంచి ముగ్గురు టాపర్స్ ఉన్నారు. మీకే చాయిస్ ఇస్తున్నాం, ఎవరు ఫస్ట్ ఆపర్చునిటీ గ్రాబ్ చేస్తారో to interact with minister sir. I have seen Tamada model school నుంచి ఒక స్టూడెంట్ ఉన్నారు, రౌతు హరిత. మాట్లాడతావు తల్లి? Nice.
The Honorable, the Honorable,
Srikakulam ఎందుకు చెప్పారు తెలుసా ఆయన? ఫస్ట్ ఆయన శ్రీకాకుళం నుంచి వచ్చిన వ్యక్తి అమ్మా.
no, no, yeah.
Partiality చూడు కనపడుతుంది.
There is no partiality, sir.
వాళ్ళు కింద నుంచి పైకి వెళ్ళరా మీరు? అవును, అది వాళ్ళకి రెగ్యులర్గా ఇచ్చారు కదా, ఇట్లా అవకాశం ఇవ్వకపోతే ఎట్లా మాకు చెప్పమ్మా.
He started from Srikakulam, sir. There is no partiality in that, sir.
లేదా?
No, sir.
Okay, బ్లడ్లోనే లేదు, చెప్పుకోండి ఇంకా.
Honorable Education Minister and Honorable Ch- Chief Guests, parents and my dear friends, good evening to everyone present here. I feel honorable and grateful to be standing here. It is a proud moment for me to express my thoughts after scoring five ninety-two marks in my tenth S S C board examinations. First of all, thank you for giving this great opportunity for me, sir, and thank you for selecting me for Shining Stars twenty twenty-five. The Education Department of Andhra Pradesh has given the has given hope and opportunity to students like me who come in rural, remote areas. You have implemented hundred days action plan. It gave, as per my wish, it gave a best confidence levels to me to attempt the S S C public examinations. Your development in government schools and students' welfare schemes are marvelous, sir. But my suggestion is to cre- providing time for library, sir. In మా స్కూల్లో లైబ్రరీ ఉంటుంది, బుక్స్, మోరల్ బుక్స్ ఉన్నాయి, నావెల్స్ కూడా ఉన్నాయి, బట్ టైం ప్రొవైడ్ చేయరు సార్.
సారీ, లైబ్రరీ ఉందా?
ఫుల్ అకాడమిక్స్ టైం అంటే మా లైబ్రరీకి మనం టైం ప్రొవైడ్ చేస్తే
అంటే ఎప్పుడు చేయలేదా? అంటే ఈ టెన్త్ క్లాస్ కనుక చేయలేదా?
లేదు సార్, ఎప్పుడు లేదు సార్, లేదు సార్.
అని ఎప్పుడు చేయలే? అంటే ఎయిత్ నైన్త్లో?
జస్ట్ మన ఇంట్రెస్ట్ బట్టి స్టూడెంట్స్ వెళ్ళి బుక్స్ తీసుకోవడమే. బట్ స్టూడెంట్స్కి లైబ్రరీ అనే ఒక పీరియడ్ ఇస్తేనే కదా సార్ మారల్ వాల్యూస్ తెలుసుకోవడానికి స్టోరీస్ బుక్స్ చదవాలి అని ఉంటుంది.
Very very important. No, I agree.
Yes sir. And ఇంకా సెకండ్ సజెషన్ ఏంటంటే ప్రాక్టికల్గా మనము సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని నేను నా అభిప్రాయం sir.
Yes, I agree.
Practical అంటే మనం ఇప్పుడు టీచింగ్ చేసేటప్పుడు నేర్చింది చాలా ఎయిటీ పర్సెంట్ వరకే ఉంటుంది సార్. బట్ మనం ప్రాక్టికల్గా చేస్తే అది మనకి ఎందుకు ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది అనేది మనం ఎగ్జాక్ట్గా తెలుసుకుంటే మనకి అది గుర్తుంటుంది సార్. అంటే మనం చదివిన బట్టి కాకుండా మనం ప్రాక్టికల్గా చేస్తే ఫుల్ నాలెడ్జ్ దాని మీద గెయిన్ చేయొచ్చు.
Gamification చేస్తే సక్సెస్ అవుతుంది.
ఇంకా ఎందుకు ఎలా అనే డౌట్స్ కూడా మనకు వస్తాయి సార్.
This my suggestions.
No, that's very very good point. నేను అదే డ్రైవ్ చేస్తున్న టీమ్ని. హోప్ఫుల్లీ కమిషనర్ గారు will do it this year. ఏంటంటే ప్రాక్టికల్ లెర్నింగ్ అంటే passive learning to active learning.
Yes sir.
So we tried some technology అమ్మా. అంటే వీడియో ప్లే చేసి ఆ వీడియో పైన నాలుగు క్వశ్చన్స్ అడిగేదట.
Yes sir.
ఆ వీడియో కూడా ఏంటంటే ఆ సబ్జెక్ట్ని ప్రాక్టికల్గా క్రియేట్ చేసే విధంగా, ప్రాక్టికాలిటీకి తీసుకొచ్చే విధంగా చేస్తున్నాం.
It should be in pictures, it is very best sir.
We want do it in videos. And ఆ వీడియో ప్లే చేసిన తర్వాత my dream is we you should have clicker where it's our gamification, so you will understand ఎక్కడున్నారని.
Thinking part is many more important.
Very very important. So ఏమైందంటే మేము అది క్లిక్కర్ పెట్టిన తర్వాత క్లిక్కర్ పెట్టిన తర్వాత ఏమైందంటే మాకు కూడా మాకు పెట్టారు కాంపిటీషన్. సారే మా అందరికీ మీరు పెట్టారా, ఆయన పెట్టారు, కాంపిటీషన్ పెట్టారు మాకు. మాకు కాంపిటీషన్ ఉందంటే అందరం సీరియస్గా ఫాలో అయ్యాం సబ్జెక్ట్. నైంటీ సెకండ్ వీడియోని సీరియస్గా ఫాలో అయ్యి we answer the question. Highest marks Vijay సార్కి, కూనా సార్కి వచ్చినట్టుంది. లోయెస్ట్ మార్క్స్ శ్రీధర్ గారికి వచ్చింది. మేమంతా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్. సో అట్లా we want, మీరు టేల్ ఎండా. సో ఎట్లా we want gamify, we want create from passive learning to active learning.
Analytical questions prepare చేయండి sir.
అమ్మా exactly critical, they they call it critical analytical thinking cat.
Analytical question. Okay sir.
అది ఫోకస్ చేద్దాం.
Yes sir.
కేవలం బట్టి కొడతమే కాదు.
Knowledge is important sir.
Exactly, and application of that is important. So you want to focus on critical analytical thinking అమ్మా.
Yes sir.
So you'll see that change coming from ఈ అకాడమిక్ ఇయర్ నుంచి going forward will do that.
And ఇంకా ప్లే గ్రౌండ్ కూడా ప్రతి స్కూల్స్కి ఉన్నా సరే టైం ఇవ్వట్లేదు. మా స్కూల్కి అయితే ప్లే గ్రౌండ్ లేదు సార్. అసెంబ్లీ వరకు సరిపోతుంది ఆ place.
Okay,
And play ground కోసం మరీ ఎక్కువ టైం కాకుండా, ఫుల్ అకాడమిక్ కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ఇచ్చిన ఫ్రై మైండ్ రిఫ్రెష్మెంట్ అవుతుంది sir.
no in fact అది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏంటంటే సాటర్డే మీరు చూసారు నో బ్యాక్ డే కింద చేసాం.
Yes sir.
So that will give you access to library and such activities and all that. అంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చాలా స్పష్టంగా యోగాని ప్రోత్సహిస్తున్నారు.
Yes sir.
ఇప్పుడు బాబు గారు కూడా మాకు కొన్ని టార్గెట్స్ ఇచ్చారు. జూన్ ఇరవై ఒకటి ప్రధానమంత్రి గారు వచ్చి విశాఖపట్నంలో యోగా చేయబోతున్నారు. సో అట్లా we want no promote even yoga as a way of life. So going to do some serious activities.
Thank you sir.
Thank you Jai.
So with your permission sir, ఇప్పటి వరకు పిల్లలు ఇంటరాక్ట్ అయ్యారు. ఇప్పుడు after listening to their inspirational story, so they would ask some questions to you sir, from your personal experience and your life.
So ఎవరన్నా ప్రశ్న అడగాలంటే మీరు చేతులు పైకెత్తండి, నేను సెలెక్ట్ చేస్తా.
Yeah
నా డౌట్ ఏంటంటే వీళ్ళందరూ బాగా ప్రిపేర్ చేశారేమో మిమ్మల్ని అని, అందుకే.
లేదు సార్, ఇది సార్
సో ఎవరు ఎనీ క్వశ్చన్ జస్ట్ చేయి పైకెత్తండి నేను.
సార్ ఆ ఎజెండా పక్కన పెట్టాము, ర్యాండమ్గా నడుస్తుంది.
Good, rapid question, rapid fire ఏమని అడగచ్చు.
Rapid questions.